క్రిప్టోకరెన్సీ మా అందరికీ ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న.
యాహ్!
ఏంటిది? నేనైతే ఎప్పటినుంచో ఫాలో అవుతున్నా. నాకు ఈ రోజు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు.
ఓకే.
అసలు ఏంటి బేసిక్‌గా ఈ క్రిప్టోకరెన్సీ?
క్రిప్టోకరెన్సీ అంటేనే ఒక ఆహ్, మనకి కనిపించని కరెన్సీ. ఒక వన్ ఆఫ్ the currency. మనకు కనిపించదు. కంప్లీట్‌గా ఇది బ్లాక్‌చెయిన్ టెక్నాలజీతో కూడుకొని ఉంటదన్నమాట.
ఓకే.
సతోషి నకమోటో అని ఆ ఆయన ద్వారా ఒక బిట్‌కాయిన్ అనేది సృష్టించబడింది.
ఓకే.
అప్పుడసలు ఎవరికీ తెలీదు. టూ థౌజండ్ టెన్‌లో కూడా నేను దీని గురించి ఇన్నాను.
<clears throat> హ్మ్.
అప్పుడు ఫ్రీగా ఇస్తే కూడా ఎవరు తీసుకోలేరు.
అవును. అవును.
అలాంటి కరెన్సీ అసలు యూజ్ అవుతా లేదా ఫ్యూచర్‌లో కూడా అప్పుడు తెలీదు.
అవును.
జస్ట్ క్యాప్చాస్ మీకు ఐడియా ఉంది కదన్నా? క్యాప్చాస్ కొడితే అలాంటి ఎన్నో వెబ్‌సైట్స్ మనకి ఆహ్, బిట్‌కాయిన్ ఫ్రీగా ఇచ్చారు ఆ టైంలో.
అవును. ఆ! క్యాప్చా. అవును. అవునా?
ఆ!
ఓకే.
జీరో పాయింట్ జీరో వన్ అంటే ఆల్‌మోస్ట్ అప్పుడు two dollar, three dollar per day వచ్చే ఇచ్చేవాళ్ళు.
ఆ!
అదే ఇప్పుడు అదే వర్త్ మన దగ్గర సంపాదించి పెట్టుకుంటే ఇప్పుడు ఒక కోటీశ్వర్ కాదు, ఒక మిలియన్ డాలర్లు అయ్యేవాళ్ళు.
అవునా?
నేను కూడా మిస్ అయిపోయాను.
మ తెలీదు మనకు గూడా.
ఎందుకంటే నేను కూడా నమ్మలేదు.
అవును.
తెలీదు నాకు.
ఆ!
కానీ అలాంటి టైంలో అలా ఫ్రీగా ఇస్తే కూడా ఎవరు తీసుకోని సిట్యుయేషన్‌లో ఆ టైంలో కరెన్సీ వచ్చింది. టూ థౌజండ్ టెన్ నుంచి ఇది స్టార్ట్ అయింది. ఆహ్, వాల్యూ వచ్చేసి జీరో పాయింట్ జీరో ఫైవ్ డాలర్స్‌తో స్టార్ట్ అయింది. అంటే ఆల్‌మోస్ట్ టూ రూపీస్, త్రీ రూపీస్‌తో స్టార్ట్ అయింది.
ఆ!
ఇప్పుడు కోటి రూపాయలు దాటిపోయింది. ఎవ్వరు ఊహించనంత దాటిపోయింది. ఆహ్, ఈవెన్ ఆహ్, ఇందులో మెయిన్ ఏందంటే మనకి ప్రైస్ అనేది కూడా ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయనంత ప్రైస్ వెళ్ళిపోయిందన్న.
అంటే నాకన్నా ఇప్పుడు బుర్ర గోక్కునే పరిస్థితి ఏంటంటే, నేనిప్పుడు ఆ కరెన్సీని తీసుకొని నాకు నాకు టార్గెట్ ఏంటంటే సూపర్ మార్కెట్‌కో, రెస్టారెంట్‌కో, కూరగాయల షాప్‌కో ఎళ్తే ఇగో తీసుకో అని ఇస్తే వాడు నాకు కూరగాయలివ్వాలి.
ఓకే. హ్మ్. యాహ్! ఆ! ఇవ్వాలి. యెస్.
ఇస్తాడా?
ఇవ్వడన్న. ఇండియాలో ఇంకా అది లేదు.
ఆ!
వేరే కంట్రీస్‌లో జరుగుతుంది.
జరుగుతుందా?
వేరే ట్ర వేరే కంట్రీస్‌లో రెస్టారెంట్‌లో ఉన్నాయి. కొన్ని కరె ఆహ్, కొన్ని కొన్ని కంట్రీస్‌లో అన్నీ జరుగుతున్నాయి లావాదేవీలు. జస్ట్ ఒక క్యూఆర్ కోడ్ ద్వారా మనము పంపించుకోవచ్చు కూడా.
సీరియస్‌గా. ఆ!
సీరియస్‌లీ.
ఆ!
యెస్.
మనం ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు.
నేను, నేను బ్యాంకాక్ ఎళ్ళినప్పుడు ట్రై చేశాను.
ఆ!
యాహ్! మలేషియా ఎళ్ళినప్పుడు ట్రై చేశాను.
అయిందా?
ఆ! అయిందన్న. అది వాలెట్ టు వాలెట్ కంపల్సరీ వాళ్ళ దగ్గర ఉండాలి. మన వాలెట్ మన వాలెట్ ఉంటది.
ఆ!
వాలెట్‌లో మన కరెన్సీ నుంచి వాళ్ళకి పంపించుకోవచ్చు.
అచ్చా! మన పర్స్‌లో డబ్బులుండాలి.
ఆ! ఇప్పుడు మనది ఏ విధంగా మన దగ్గర కరెన్సీ ఇండియన్ కరెన్సీ బ్యాంక్‌లో ఎలా ఉంటదో, దీనికో వాలెట్ ఉంటది.
వాళ్ళ ఆ!
ఆ వాలెట్ వాళ్ళ క్యూఆర్ కోడ్ ఇస్తారు సేమ్.
అచ్చా!
క్యూఆర్ కోడ్‌కి స్కాన్ చేయడం అంతే.
ఆ!
ఉన్నాయి లావాదేవీలు మన దగ్గర లేవు అంతే. ఏం లేవు.
ఇండియాలో అయితే ఇంతవరకు స్టార్ట్ కాలేదు.
ఈ స్టార్ట్ కాలేదు. చాలా మంది మధ్యలో అన్నారు గానీ ఎక్కడ స్టార్ట్ అవ్వలేదు.
ఓకే.
యాహ్!
నాకు ఇంకో కన్‌ఫ్యూజన్ అన్న.
అన్
ఇండియాలో చట్టబద్ధం కాదు క్రిప్టోకరెన్సీ అన్నారు.
యాహ్! హ్మ్.
కానీ చట్టబద్ధమే అన్నారు.
హ్మ్.
ఈ రెండు చట్టబద్ధాలు ఏంటి నాకు అర్థం కాలేదు.
చట్టబద్ధం అంటే అన్న యాక్చువల్‌గా ఇప్పుడు ఆహ్, మన మన కేసీఆర్ గారు ఉన్నప్పుడే మన ఎవరు మన ఫైనాన్షియల్ సీతారామ ఫైనాన్షియల్ మినిస్టర్ ఏమంటారు?
మినిస్టర్.
ఆ! ఫైనాన్షియల్ మినిస్టర్ ఉన్న ఆమె ఏం చెప్పిందంటే నిర్మలా సీతారామన్ థర్టీ పర్సెంట్ టాక్స్ ఇచ్చుకుంటూ మీరు చేసుకోండి అని చెప్పింది.
ఆ! ఆ!
కేసీఆర్ గారు అన్నారు. అంటే మీరు యాక్సెప్ట్ చేస్తున్నట్టా? చేయనట్టా అని.
ఆ!
ఆయన అడిగిన క్వెషన్ కరెక్టే ఆ టైంలో.
అవును. అవును.
అలా కాకుండా పెద్ద పెద్ద మీడియాలో కూడా మీరు బ్యాంక్ యాక్సెప్ట్ చేయండి అని పెద్ద పెద్ద లెటర్‌లు కూడా ఇచ్చారు.
ఆ!
హైకోర్ట్ నుంచి, మన సుప్రీం కోర్ట్ నుంచి కూడా యాక్సెప్టెన్స్ ఇచ్చారు.
ఆ!
అంటే మీరు తీసుకోవచ్చు, వాడుకోవచ్చు, ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పి.
ఆ!
అంటే చాలామంది థర్టీ పర్సెంట్ టాక్స్ అనేసరికి ఇది ఇంకా ఇది అయిందా, లీగల్ అయిందా లేదా కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారు స్టిల్ ఇప్పటికి కూడా.
ఓకే.
అంటే ఇండియాలో.
అవును.
కొన్ని కంట్రీస్‌లో లీగల్ అయిపోతూనే ఉన్నాయి. కంట్రీ కంట్రీ వెళ్ళిపోతూనే ఉన్నాయి.
ఆ!
ట్రంప్ వచ్చేసినాక చాలా కం కంపెనీస్ లీగల్ అయిపోయినాయి.
ఇప్పుడు అమెరికాలో లీగలా?
ఆ! లీగల్ అన్న ఆల్రెడీ. క్రిప్టోకరెన్సీ లీగల్.
ఆ!
ఆల్మోస్ట్ దుబాయ్‌లో, బ్యాంకాక్‌లో కొన్ని కొన్ని యాక్సెప్ట్ చేస్తున్నాయి.
ఆ!
ఈవెన్ చైనా ఆల్సో లాస్ట్ చేసింది.
అచ్చా!
ఇండోనేషియా కొన్ని కంట్రీస్ ఇప్పుడిప్పుడే వెళ్తా ఉన్నాయి. ఇండియా మీద ఇంకా కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారు.
ఓకే. ఓకే.
చాలామంది చేసుకుంటున్నారు కానీ తెలీదు. ఇప్పుడు థర్టీ పర్సెంట్ టాక్స్ కట్టుకుంటూ కూడా చేస్తున్నారు. ఆళ్ళు లావాదేవీలు సబ్మిట్ చేస్తున్నారు.
అవునా?
హ్మ్. నాకు తెలిసిన ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు చేసేవాళ్ళు.
ఓకే.
అది.
ముప్పై శాతం కట్టిన తర్వాత ఇంకేం మిగులుతదన్న దాంట్లో?
అదే అన్న ఇక్కడ అదే కన్‌ఫ్యూజన్‌లో చాలామంది ఇది చేయాలా? వద్దా?
ఎగ్జాక్ట్‌లీ.
ఒకటి ఉంది.
ఆ!
లాభాలైతే ఉంటాయి. లాభాల కంటే నష్టాలు కూడా అలాగే ఉంటాయి.
ఓహ్!
ఇప్పుడు లక్ష రూపాయలు ఎర్నింగ్ వచ్చిందంటే థర్టీ పర్సెంట్ టాక్స్ అంటే ఎంత పోతుందన్న?
ముప్పై వేలు పోయినట్టేగా.
ముప్పై వేలు అంటే మరి ఇంకేందన్న, అది లాస్ వస్తే కూడా కట్టాలి కదా!
లాసొస్తే కట్టడం ఏంటి?
ఉంది కదా మరి. లాస్ అండ్ ప్రాఫిట్ మీద ఆధారపడి ఉంటది.
ఇప్పుడు నేను లక్ష రూపాయలు పెట్టి ఆ కరెన్సీ హ్మ్.
ఇప్పుడు తీసుకున్నారు.
ఆ!
మీరిప్పుడు అది ఈ ప్రైస్‌లో తీసుకున్నారు. ఇంకొంచెం ప్రైస్ ఎ ఎ ఒకవేళ పైకి ఇంక్రీజ్ అయింది. ఇంక్రీజ్ అయితే నువ్వు ప్రాఫిట్‌లో ఉన్నట్టు.
ఆ! అవును.
డిక్రీజ్ అయినా కూడా మైనస్‌లో ఉన్నట్టు. మీకు కావాలి, తీసుకోవాలనుకుంటున్నారు.
ఆ!
రీబ్యాక్ చేయాలనుకుంటున్నారు. అప్పుడు కూడా మీకు చూపించాలి కదా అన్న.
ముప్పై శాతం కట్టి తీసుకోవాలా?
వంద శాతం అన్న.
ఓడియమ్మ! ఇది చాలా డేంజర్‌గానే ఉందిగా.
<laughs> ఆ! ఉంది కానీ తెలియదు చాలా మందికి.
ఓకే.
చేసేవాళ్ళు కంప్లీట్‌గా సబ్మిట్ చేసి చేసుకుంటున్నారు కానీ దానివల్ల నో యూజ్. కానీ ఇండియాలో ఇండియాలో తెస్తే గనక చాలామంది హ్మ్. చాలా మందికి పెడతారు.
పెడతారు.
చాలామంది ఏందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్ అన్న.
అంతే గదా!
యాహ్! యెస్.
సరే అన్న. ఇప్పుడు నేను రోజు పేపర్‌లో చూస్తుంటా.
హ్మ్. యాహ్!
ఆహ్, బ్లాగ్‌లో బ్లాగ్స్‌లో చూస్తుంటా.
ఓకే.
ఈరోజు ఒక పది లక్షల ప్రాఫిట్ సంపాదించాడు.
హ్మ్.
కోటి రూపాయల ప్రాఫిట్ సంపాదించాడు. ఇట్లాంటి వార్తలు వింటుంటా క్రిప్టోలో.
యాహ్! యాహ్!
ఆ సాధ్యమేనా అట్లా?
కోటి రూపాయలు సంపాదించేవాళ్ళు ఉన్నారన్న రోజుకి.
రోజుకి కోటి.
ఆ! ఉన్నారు. నా నా ఫ్రెండ్స్‌లో చాలా మంది ట్రేడర్స్ ఉన్నారు. చేసుకుంటున్నారు. అది మేమే నమ్మము ఫస్ట్ థింగ్.
కరెక్ట్. ఆ!
ఆ! ఉన్నారు.
నిజం అది.
నిజమే.
ఎట్లొస్తది ప్రాఫిట్? అంటే ఇప్పుడు నేను బిట్ కాయిన్ కొన్నాన్న.
అదే ఇప్పుడు యాహ్!
నేను ఒక ఆహ్, లక్ష రూపాయల బిట్ కాయిన్ కొన్నా అనుకోండి.
యాహ్! ఓకే.
ఆ! కొన్నాక దాన్ని ఏంటి దాన్ని ఎట్లా పెరుగుతది దాని వాల్యూ?
అంటే ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ ఉంటది. కొనడం అనేది ఇన్వెస్ట్‌మెంట్ కిందకొస్తది.
అవును.
ట్రేడింగ్‌లో సంపాదించే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అచ్చా! ఓకే. ఆ!
మీరు మీరు చెప్పింది క్లియర్‌గా ఉందా మీకు? ఫస్ట్ థింగ్ టూ ఉంటది ఇక్కడ.
రెండు ఓకే.
ఇన్వెస్ట్‌మెంట్ ఒకటి వేరు.
ట్రేడింగ్ ఒకటి.
ఇప్పుడు బిట్ కాయిన్ కొనాలంటే ఇప్పుడు కోటి రూపాయలు పెట్టి ఎవడు కొనలేరు.
హ్మ్.
దాని బేస్‌లో ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయితున్న కరెన్సీస్ ఉన్నాయి.
ఓకే.
ఈ మధ్యన లాస్ట్ ఇయర్‌లో చాలా ట్రెండింగ్స్ ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర ఏదైతే కేటగిరీస్ ఉంటాయో, ఇప్పుడు ఫైనాన్స్ కేటగిరీ అని, రియల్ ఎస్టేట్ కేటగిరీ అని, ఏ విధంగా అయితే ఇప్పుడు మన కేటగిరీస్ ఉంటాయో, క్రిప్టో ప్రాజెక్ట్ కూడా కేటగిరీస్ ఉంటాయి.
ఆ! ఓకే. ఓకే.
ఏఐ ప్రాజెక్ట్స్ అని, మీమ్ కాయిన్స్ అని, ఇప్పుడు ఎన్ఎఫ్‌టి ఉంది.
ఆ!
ఎన్ఎఫ్‌టి అంటే నా మన సేమ్ మన ఏందంటే ఒక ఇప్పుడు ఒక ఒక వ్యక్తి ఎన్ఎఫ్‌టిని ఇంకో వ్యక్తి కొనుక్కోవచ్చు.
అవును. ఆ!
దాన్ని అమ్మ అంటే దాన్ని ట్రాన్స్‌ఫర్ అయితది. నాన్ ఫ నాన్ ఫంజిబుల్ టోకెన్ అంటారు.
అచ్చా!
దాని ప్రైస్ పెరిగితే ఈయన కూడా ప్రైస్ పెరిగినట్టే. అట్లా అట్లా కొన్ని కేటగిరీస్ ఉన్నాయి.
ఆ!
ఆ కేటగిరీస్ వైస్ కూడా తెలిసుండాల మీకు.
ఓకే.
ఏది పడితే అది కొని రేపు రోజున పెరుగుతుందని గ్యారంటీ లేదు.
ఓకే.
ఈ టైంలో ఎథీరియం, బీటీసీ కొనడం కంటే దాని బేస్ కరెన్సీస్ చాలా ఉన్నాయి.
ఆ! ఇప్పుడు బిట్ కాయిన్ అని విన్నాను.
యాహ్!
ఎథీరియం అని విన్నాను.
యాహ్!
ఇవన్నీ క్రిప్టో కరెన్సీలో ఒక భాగమా?
బాగా ఆ! టాప్ వన్, టాప్ టూలో ఉంటాయి ఇవి.
ఈ రెండు.
యెస్.
ఇంకా చాలా కూడా ఉంటాయి ఇట్లాంటివి.
ఓ లక్షల్లో ఉంటాయన్న. అది తెలిసిన వాళ్ళకైతేనే, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇన్వెస్ట్ చేయాల్సొస్తది.
ఓకే. నేను క్రిప్టో అంటే ఒక బిట్ కాయినే లేదంటే ఎథీరియం అనుకుంటున్నాను నేను.
ఆ! ఒ ఒక్కొక్క దాని మీద మళ్ళీ స్మార్ట్ చైన్స్ ఉంటాయి. ఒక్కో స్మార్ట్ చైన్ ఒక ఒక విధంగా. స్మార్ట్ చైన్ అంటే వెరీ సింపుల్. ఇప్పుడు మనకి ఆహ్, ఫీజ్ తక్కువ ఉన్నది తీసుకుంటారు ఎవరైనా. ఇప్పుడు నువ్వు ట్రాన్సాక్షన్ చేస్తున్నావు. ఇప్పుడు బ్యాంక్‌కి ఐసీఐసీఐ, యాక్సిస్, కొన్ని బ్యాంక్స్ నేమ్స్ చెప్పలేను.
ఆ!
కొన్ని బ్యాంక్స్ ఉంటాయి.
ఆ! ఆ!
ఒక్కో బ్యాంక్ కూడా కొన్ని ఆహ్, మీకు ట్రాన్సాక్షన్ ఫీజ్ తగ్గుతూ ఒక దగ్గర ఎంచుతాడు.
అవును. అవును.
అండ్ ఇందులో కూడా స్మార్ట్ చైన్స్ అని ఉంటాయి.
కరెక్ట్.
Ethereum smart chain E R C twenty అని, టీఆర్‌సీ అంటే మన ట్రాన్ చైన్స్ అని, బిఎన్‌బి చైన్ అని.
ఆ!
ఇప్పుడు కొత్తగా ఇంతకుముందు బిఎన్‌బి టాప్‌లో ఉండే. బిఎన్‌బి అంటే బినాన్స్ కాయిన్ అనేది.
అచ్చా!
ఇప్పుడు టాప్ రెండు, టాప్ మూడులో ఉంది. అట్లా టాప్ చేంజ్ అయితా ఉండే. ఎందుకు చేంజ్ అయితే నా వాల్యూమ్‌ను. ఏది హైయెస్ట్‌గా కొంటున్నారు, దేని మీద ఎక్కువ టెక్నాలజీ వాడుతున్నారు.
Okay.
Main demand and supply అనేది దేని మీద ఆధారపడి ఉంటదంటే కాయిన్ యొక్క ఆహ్, దాని యొక్క యూసేజ్.
ఓకే.
ఇది నిజంగా ఎంతవరకు యూజ్ అవుతుంది, దీని నిజంగా ఎంతమంది పెట్టుబడి పెట్టున్నారు, ఇవన్నీ మనకు అందులో డిజిటల్‌లో తెలిసిపోతది.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ స్మార్ట్ చైన్‌లో తెలిసిపోతది. ఆ స్మార్ట్ చైన్‌లో ఎంత ఎంత ఇన్వెస్టర్స్ దీని మీద ఉన్నారు, ఎంత వాల్యూమ్ జనరేట్ అవుతుంది పర్ డేకి, ఎంత వాల్యూమ్స్ డాలర్స్‌లో జనరేట్ అవుతుంది, అవన్నీ చూసుకుంటూ దాని మీద అనాలిసిస్ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకోవాలి.
ఓకే. ఓహోహో! ఓకే.
ఊరికే బీటీసీ, ఎథీరియం కొంటా అంటే ఈ టైంలో లాసే అన్న.
ఓహ్! ఆ! అవునా?
Yes.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.